ఇంట్లో పూజలు చే పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా చేయండి అప్పుడే మీ పూజకు పుణ్యం ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో దేవతలు తిరుగుతూ ఉంటారు కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా రక్షిస్తారు దేవుని పూజకు చాలా విశిష్టత ఉంది అయితే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ కష్టాలు తీరట్లేదని బాధపడేవారు మీ పూజలో మీ పూజలో ఈ తప్పులు చేస్తున్నారని ఒకసారి చెక్ చేసుకోండి మన శాస్త్రాల్లో చెప్పబడిన పూజ నియమాలను తెలుసుకుని దేవునికి భక్తి పూర్వకంగా పూజ చేస్తే అఖండ కుబేర రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది అయితే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి పూజ చేసినంత మాత్రాన పుణ్య ఫలితం దక్కదు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కూడా కొన్ని నియమాలను తప్పక పాటించాలి ఈ దీపారాధన నియమాలను పాటిస్తేనే ఆ దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది దీపారాధన విధి విధానాలు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత తప్పక పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి దీపం వెలుగులో కోటి దేవతలు కొలువై ఉంటారు సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేసి చూడండి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా రాత్రికి రాత్రి అదృష్టం వరిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఇంట్లో పూజ చేసే ముందు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నియమాలను పాటించండి ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి ఉప్పు నీటితో శుభ్రం చేసుకుంటే ఇంకా మంచిది కళ్ళుప్పును నీటిలో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగు పెడుతుంది ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్ళు చిలకరించుకోండి అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి అయితే తలస్నానం చేయాలని ఆడవారు తాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని దీపారాధన చేయొచ్చు ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో తప్పకుండా ఒక ముగ్గు వేయాలి ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి పూజ చేసే ఆడవారు నైటిలు వేసుకుని దేవుడిని పూజించకూడదు చక్కగా చీర కట్టుకుని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది మీ పూజ గదిలో తప్పకుండా మంచినీళ్లు పెట్టుకోవాలి ఎందుకంటే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉన్న దైవశక్తులన్నీ ఆ మంచినీటిలోకి చేరుతాయి కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందుతారు అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో అక్షింతలు ఉండాలి ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను దేవుని ఆశీర్వాదంగా భావించి అక్షింతలను తలపైన వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి పూజలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి మీరు వెలిగించే దీపం కుంది మరి నల్లగా ఉండకూడదు పూజ గదిలో దీపం వెలిగించే ముందు గణపతికి నమస్కారం చేసుకుని దీపానికి మూడు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నూనె పోసి ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షింతలు వేసి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి ఇలా దీపానికి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది ఇక పూజలో దేవునికి నైవేద్యం సమర్పించి హారతి కర్పూరం సమర్పించి మీ పూజలు ముగించుకోండి ఇలా పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా దేవునికి ప్రదీక్షలు చేయాలి మూడు లేదా ఐదు ప్రదీక్షలు చేసి దేవునికి నమస్కారం చేసుకుని తలపైన అక్షింతలు వేసుకోవాలి ఇలా ప్రదీక్షలు చేస్తేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్యం లభిస్తుంది అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ పూజ గది నుండి ఐదు నిమిషాలు పక్కకు వెళ్ళిపోండి ఈ ఐదు నిమిషాల సమయంలో ఆ దేవుని చల్లని చూపు నైవేద్యం పైన పడుతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత పూజ గదిలో ఉన్న నైవేద్యాన్ని తప్పకుండా తినాలి అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు దేవుని నైవేద్యాన్ని తినకుండా అలానే పూజ గదిలో పెట్టేస్తే దేవునికి కోపం వస్తుంది మీ పూజకు పుణ్యం కూడా లభించదు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసేవారు దేవుని పూజలో బెల్లం ముక్కను నివేదించండి నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మీ ఇల్లంతా ఖచ్చితంగా ధూపం వేయాలి ఇలా ధూపం వేయడం ద్వారా ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవ శక్తులు ఆకర్షిస్తాయి ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి అయితే ఇలా అసలు రాకూడదు దీపం నుండి చప్పుడు వినిపిస్తే మీ పూజకు ఫలితం దక్కదు ఇక దీపంలో ఉండే ఒత్తులు పూర్తిగా కాలిపోవాలి ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కుంకుమ పొట్టు పెట్టుకోవాలి చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి అన్నిటికన్నా ముఖ్యంగా కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి ఏ స్త్రీ అయితే పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి సిద్ధిస్తుంది అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని దగ్గర కుంకుమను తీసుకుని మీ మంగళ సూత్రానికి పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది నల్లటి వస్త్రాలు వేసుకుని దీపారాధన చేయకూడదు ఇంట్లో పూజ చేసే స్త్రీలు తూర్పు ముఖంగా కూర్చుని పూజ చేయాలి దేవి దేవతల విగ్రహాలు కానీ దేవుని చిత్రపటాలు కానీ పడమటి దిశగా ఉండాలి ఒకవేళ ఇలా కుదరని పక్షంలో దేవుని విగ్రహాలను దక్షిణ వైపుకు ఉత్తరముఖంగా కూర్చుని పూజ చేసుకోవాలి ఈ పూజ నియమాలను పాటిస్తే తప్పకుండా శుభం జరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతాను థ్యాంక్ యూ